బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అక్కడ ఉన్న స్వామివారిని తదేకంగా చూస్తూ నన్ను మర్చిపోయారు, నన్ను మర్చిపోయారని ఇద్దరు తల్లి కొడుకు కూడా చాలా బాధపడి ఆ తల్లి కొడుకు ఇక్కడ నుంచి స్వామివారిని తదేకంగా చూస్తున్నారన్నమాట. చూడండి, అమ్మవారు 5 సింహముఖాలతో అత్యంత తీక్షణంగా నన్నెందుకు వదిలేశావు, నన్నెందుకు ఇంత దూరంగా ఉంచే. భగవతే రుద్రాయ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం నం నమస్తే రుద్రమన్యౌతోతిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతైషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యా యాతవతయా నో రుద్రముడయ యాతయా రుద్రశివాతనూరు ఘోరా పాపకాసిని తయా నస్తనుభాష. స్వామివారి యొక్క దర్శనం ఎంత చూసినా తనివి తీరటం లేదు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరొక్కసారి స్వామివారి యొక్క స్మరణ. పైన నెలవంక చంద్రుడు, ఆ కిందన స్వామివారి మెడలో సర్పము, అలాగే స్వామివారి యొక్క అభయహస్తము, అలాగే స్వామివారి యొక్క త్రిశూలము, ఢమరకము, పులి చర్మం. ఆదిపూజ్యో వినాయక శివాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. 108 నామాలకు ప్రతిబింబంగా శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, ఖట్వాంగినే నమః, శిపివిష్టాయ నమః. అమ్మవారు అక్కడి నుంచి చూస్తున్నారు. 5 సింహాలతో సింహవాహినిగా స్వామివారినే చూస్తున్నారు. ఈ పక్కన గంగాదేవి కూడా అంత పైకి ఎక్కిపోయావా అని చూస్తున్నారు. ఇక్కడ స్వామివారి యొక్క మొత్తం 108 శివలింగాలని కూడా ఆలయం చుట్టూ ప్రతిష్ఠ చేసి ఆ పైన ఆ స్వామివారు 108 అడుగు చూడు. ఇదే నేపాల్లోని పమిడికోట్లో ఉన్న ఈ యొక్క నేపాల్ దేశంలోనే అతిపెద్దవ రెండవ స్టాట్యూ ఈ శివాలయం. ఈ శివుని విగ్రహం ఆ యొక్క బేస్మెంట్ నుంచి 108 అడుగుల ఎత్తులో ఉంది. ఆ కిందన 108 శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అలాగే ఆ ముందున స్వామివారిని.